ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ ఎవరంటే మన డార్లింగ్ బాహుబలి prabhas. తన తోటి హీరోలు పెళ్లి చేసుకుంటే prabhas మాత్రం తన సినిమాలు చేసుకుంటూ బిజీగా ఉన్నాడు. అయితే prabhas పెదనాన్న krishnam raju గారు మాత్రం prabhas పెళ్లిపై ఫ్యాన్స్ కి ఓ క్లారిటీ ఇచ్చేశారు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో krishnam raju prabhas పెళ్లిపై మాట్లాడుతూ baahubali two తరువాత ఖచ్చితంగా prabhas పెళ్లి ఉంటుంది అని ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ చెప్పారు. ఇక పూర్తి విషయంలోకి వెళ్తే baahubali two విడుదల తర్వాత ఖచ్చితంగా prabhas పెళ్లి ఉంటుందని, అది కూడా సుజిత్తో చేయబోయే సినిమా కంటే ముందే ఉండొచ్చని చిన్న క్లూ ఇచ్చాడు krishnam raju. అయితే prabhas ని పెళ్లి చేసుకునే అమ్మాయి ఎవరు అనే విషయం మాత్రం baahubali two విడుదలయ్యాక అందరికీ చెప్తారట. ఇంతకీ డార్లింగ్కి కాబోయే వైఫ్ను ఎవరు సెలెక్ట్ చేశారో తెలుసా? స్వయంగా prabhas తల్లేనట. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఆ అమ్మాయి మంచి ఉన్నతమైన కుటుంబంకు చెందటం, సరిగ్గా prabhas ఈడు జోడు కూడా కుదరటంతో ఆమెను ఫిక్స్ చేసినట్టు తెలిసింది. మొత్తం మీద అన్నీ అనుకున్నట్లు జరిగితే ఏప్రిల్లో ఎలాగో బాహుబలి విడుదలవుతోంది కాబట్టి ఆ వెంటనే prabhas పెళ్లి ఖాయమన్నది మాత్రం స్పష్టమైనట్టు తెలిసింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.